హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking mee intaki స్వాగతం. ఈరోజు రెసిపీ ఏంటంటే దుంప ములక్కాడ టమోటా పులుసు అండి. రండి చూద్దాం. కావాల్సిన పదార్థాలు చూడండి. చిలకడ దుంప, బెండకాయలు, ములక్కాడ, టమోటాలు, వంకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం పుదీనా, చింతపండు, ఇదిగోండి చింతపండు, చిన్న నిమ్మకాయ అంత సరిపోద్దండి పులుసులోకి. ఆయిల్, ఉప్పు, మసాలా పొడి, కారం, పసుపు అండి. ఆయిల్ వేస్తున్నాను, ఉల్లిపాయ వేస్తున్నాను, పచ్చిమిర్చి, వేగాలండి. చూడండి టమోటాలు వేస్తాను. టమోటాలు బాగా మగ్గాలి. టమోటాలు ఎక్కువ వేస్తున్నాం కదండి, చింతపండు కొంచెం వేసుకోండి, మరీ పులుపు అయిపోద్ది. చూడండి టమోటా వేగింది. చూడండి ఇలా మెత్తగా వేగాలి. చూడండి గుజ్జులా అవింది, అలా అవ్వాలి. చూడండి ములక్కాడలు, బెండకాయలు. ఇందులో ములక్కాడ బెండకాయ ఏదో ఒకటి లేకపోయినా పులుసు పెట్టుకోవచ్చు, దుంప వేసుకుని బాగుంటుంది. చూడండి పుదీనా వేసేస్తున్నాను, వంకాయలు అన్నీ వేస్తాను. సిమ్లో పెడతాను. స్పూను, ఒక స్పూన్ సాల్టు. చూడండి సగం 1.5 వేస్తున్నాను, సరిపోతే మళ్ళీ వేస్తాను. పసుపు, పులుసు కదండి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. మసాలా పొడి ఒక స్పూన్, కారం ఒక స్పూన్. చూడండి, కలుపుతాను. చింతపండు పులుసు వేస్తాను. ఇందాక చూపించాను కదండి నిమ్మకాయ సైజ్ అంతా. చూడండి, కలుపుతాను ఒకసారి. చూడండి, గ్లాస్ వాటర్ పోస్తే ఇంకా పడతాయి. చూడండి, ఈ మునిగే వరకు వేసుకుంటే సరిపోద్ది. 1.5 పట్టినాయి అన్నీ. అంతే అండి, ఇంకొకటి. చూడండి, కొంచెం పంచదార వేస్తున్నాను. పులుసు టేస్టీగా ఉండాలంటే ఇవి వేసుకోవాలండి. నచ్చకపోయింది అనుకోండి, పుల్లగా కావాలనుకుంటే వేసుకోకండి. మా ఇంట్లో అంత పులుపులు తినరండి, సవాదుగా ఉండాలి. పాత్ర చిన్నది కదండి, అందుకోసం మూత పెట్టట్లేదండి, పొంగిపోద్ది. కొంచెం పెద్దదైతే మూత పెట్టుకోండి. చూడండి, ఇంకా ఉడకాలి, ఇంకా అవ్వలేదండి. కలిపాను అనుకోండి బాగా అవుతుంది. సాల్ట్ సరిపోలేదండి, ఇవన్నీ ఇంకా సగం. ఇందాక 1.5 వేసాను కదండి, ఇది హాఫ్, 2 స్పూన్లు, 2 స్పూన్లు వేయాలండి. చూడండి, అయిపోయిందండి పులుసు. ఇదిగోండి అయిపోయింది, కట్టేస్తున్నాను. చూడండి చూడండి, రైస్ పెట్టుకున్నాను, కర్రీ వేసుకుంటాను. చూడండి, రైస్ పెట్టుకున్నాను కదా. దుంప, వంకాయ ముక్క, ములక్కడ దుంపండి.
వంకాయ ముక్క చాలా బాగుంది, సూపర్ ఉంది, బాగుందండి, చాలా బాగుంది. చేసుకున్నానండి. సరేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా చేసుకుని తినండి. సరేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో పైన ఐకాన్లో చూడండి. సరేనా? బాయ్.